తీసుకొని అది క్యాన్సిల్ అయినా కూడా అతను జీ ప్లస్ ఫోర్ ఫైవ్ కట్టేది. అతను లోకల్ పంచాయతీ సెక్రటరీ ఎంత చెప్తున్నా వినకుండా, ఆర్ఐలు చెప్తున్నా వినకుండా, తహసీల్దార్ ఒక అడిషనల్ కలెక్టర్ లెవెల్ స్థాయి అక్కడికి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి ప్రాపర్ అతనితో మాట్లాడి మీరు కట్టేది తప్పు, ఇది ఇప్పటికైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆపండి అని అన్నా కూడా అతను స్పీడ్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అక్కడ తహసీల్దారు బోర్డు ఉంటే అది దాన్ని తీసేసి తర్వాత ప్రభుత్వ భూమి అని ఉన్నదాన్ని తీసేస్తే మేము అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నిసార్లు కూలగొట్టినా అతను కట్టడము, ప్రభుత్వ భూమి అని బోర్డులు పెడితే దాన్ని తీసేయడము, ఈ విధంగా చేయడం వల్ల మేము పోలీస్ కేసు కూడా తన మీద నమోదు చేసాం. తర్వాత కంటెంప్ట్ ఉండడం, తర్వాత ఉండడంతో మేము పోలేకపోవడం చూసి ఇంకా ఫ్లోర్లు తొందరగా కట్టేసి అతను ఒక హాస్పిటల్, రఫీ అని అతను ఒక హాస్పిటల్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళడం కూడా జరిగింది. అప్పటికీ అతనికి తెలుసు ఈ బిల్డింగ్ కోర్టు కేసులో ఉన్నా కూడా ఇది ప్రాపర్గా లేదు కాబట్టి కూలిపోతుంది. ఇవన్నీ కూడా నిన్న మొన్న అక్కడ బిల్డింగ్లోకి వెళ్ళాము. రెండు బిల్డింగ్స్ అయితే ఫుల్లీ ఖాళీగా ఉన్నాయి. రఫీ అనే డాక్టర్ మాత్రం ఎంత చెప్పినా వినకుండా మేము కరెంటు కూడా అక్కడ డిస్కనెక్ట్ చేయడం జరిగింది. అంటే మేము ఆ బిల్డింగ్స్ మీద రెండు వేల ఇరవై రెండులో ఈ రెండు వేల ఇరవై మూడు స్టిల్ ఇవన్ రెండు వేల ఇరవై నాలుగు త్రీ ఇయర్స్ నుంచి దాని మీద పోరాటం చేసుకుంటూ దాన్ని స్టీల్ కూలగొట్టుకుంటూ అతని మీద కేసులు నమోదు చేసుకుంటూ నిన్న మాత్రం హైడ్రా సహాయంతో దాని రోజుతోటో ఈరోజు నోటీస్ ఇచ్చి రేపు కూల్ చేస్తున్నారు అని పబ్లిక్లకు ఈ మెసేజ్ వెళ్తుంది కాబట్టి అట్లా జరగలేదు. అక్కడ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, జీపీ లెవెల్ ఆఫీసర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్ ఆఫీసర్లు కానీ వాళ్ళ ప్రాపర్ నోటీ నోటీసులు సర్వ్ చేస్తూ సర్వే చేసుకుంటూ కోర్టుకు కంటెంప్ట్ వేసినా కూడా కోర్టుకు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనం ఇన్ని రోజులు చేసుకోవడం జరిగింది. అది మనము నిన్న బ్రీఫ్గా నూట అరవై నాలుగు నిర్మాణాలకు సంబంధించి మూడు బిల్డింగ్స్ ఏవైతే మనం నిన్న డిమాలిష్ హైడ్రా ఆధ్వర్యంలో డిమాలిష్ చేశారో ఆ మూడు బిల్డింగ్లకు సంబంధించిన సమాచారం. అక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా ఆ బిల్డింగ్లలో లేరు, ఎవరు రాలేదు. ఒకటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఇది ఒకటి ఫుల్లీ కన్స్ట్రక్షన్ అయినా కూడా ఎవరు రాలేదు. ఒక రఫీ అనే డాక్టర్ మాత్రం ఓపీ చూడడానికని పెట్టుకున్నాడు. అక్కడ పెద్దగా అతను ఫర్నిచర్ అవి కూడా ఏం ఏర్పాటు చేసుకోలేదు. జస్ట్ అతను ఒక టేబుల్ చైర్ వేసుకొని ఓపీ చూసినట్టు మాకు అర్థమైంది. తర్వాత అతను సామాన్ అతను తీసుకెళ్ళిపోయాడు. తర్వాత డిమాలిషన్ చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి అవాంతరాలు కలగకుండా చుట్టుపక్కల వాళ్ళతో సేఫ్టీ మెజర్స్ తీసుకుంటూ చుట్టుపక్కల ఇళ్ళని కూడా అందరినీ వెకెట్ చేయించుకుంటూ ప్రాపర్గా వాళ్ళు చేయడం జరిగింది. ఇది మనం నూట అరవై నాలుగు కృష్ణారెడ్డిపేటకు సంబంధించింది. ఉన్నప్పుడు ప్రాపర్గా మనకి ఇంటిమేషన్ వచ్చేది. ఇప్పుడు మన కింది స్థాయి సిబ్బంది లేకపోవడం వల్ల తొందరగా ఇన్ఫర్మేషన్ రావట్లేదు.
అది ఎందుకు మేడం, మస్తు సార్లు కంప్లైంట్ చేశాం.
బట్ బట్ ఇప్పుడున్న పంచాయత్ సెక్రటరీలు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
నువ్వెందుకు కంప్లైంట్ చేయడానికి?
వాళ్ళకు కూడా గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించినవి మేము పెడుతున్నాము. వాళ్ళు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, చేద్దాం.
ఇప్పుడు ఇప్పుడు గ్రౌండ్లో కూడా తెలిసింది ఏంటంటే సార్, మేము ఒక ఇల్లు కనుక్కోలేకపోతున్నాం, దానివల్ల మేము నష్టపోతున్నాం కదా. మా తప్పే ఉండొచ్చు, కొనడం ఉండొచ్చు, కొనడం తప్పే ఉండొచ్చు, కానీ ఈ భూమి సిక్స్ are twelve?
అంటే నేను ప్రాపర్గా ఇప్పుడు నేను అంటే నేను తహసీల్దార్ అమీన్పూర్గా ఫస్ట్ నూట అరవై నాలుగు అనేది నలభై నాలుగు ఎకరాలు ఉంది. చాలా వరకు ఎంక్రోచ్మెంట్ జరిగిపోయింది. ఒక ఇంకా కొద్ది పాటు మాత్రమే ఉంది, అది కూడా సర్వే చేస్తున్నాము.
అయితే లాంగ్ బ్యాక్ చేసినటువంటి, లాంగ్ బ్యాక్లో ఎంక్రోచ్ అయినటువంటి వాటిని ఇప్పుడు కూల్చడం అనేది ఇప్పుడు మాకు అంటే గవర్నమెంట్ డిసిషన్ తీసుకోలే, దాని మీద జరగదు. ఇవన్నీ కూడా అప్కమింగ్ కొత్త కన్స్ట్రక్షన్స్, అండర్ కన్స్ట్రక్షన్స్, మనం ఆపుతున్న కన్స్ట్రక్షన్స్ అంటే డైలీ బేస్ మీద వాటికి ఆపడము, తర్వాత అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటికి మాత్రం ఇమీడియట్గా తీస్తున్నాం. వాళ్ళు ఎంక్రోచ్ అయ్యి ఒక గత పది పదిహేను సంవత్సరాలు అవుతుంది అని అంటే అవి వాటి విషయంలో ప్రభుత్వం ఎట్లా డిసిషన్ తీసుకుంటే ఆ విధంగా మనం ముందు కన్స్ట్రక్షన్ చేశారు. వాటికి సంబంధించి కూడా ఇది ఇది వన్ డేలో కాదు జరిగింది. ఇది ఎప్పుడైతే ఇది ఇల్లీగల్ లేఅవుట్ అంటే వాళ్ళు ప్రాపర్గా ఆరో సర్వే నెంబర్లో వాళ్ళు పర్మిషన్స్ తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆరు అనేది పటా ల్యాండు, పన్నెండు అనేది గవర్నమెంట్ ల్యాండు. దీంట్లో రెండు వందల ఎనిమిది సర్వే నెంబర్ ఐలాపూర్ విలేజ్కి వచ్చి కూడా బార్డర్లో ఉంటుంది ఇది. కాబట్టి పన్నెండు రెండు వందల ఎనిమిది సర్వే నెంబర్లు రెండు కూడా గవర్నమెంట్ సర్వే నెంబర్లు, ఆరు అనేది పట్టా సర్వే నెంబర్. ఈ పట్టా సర్వే నెంబర్లో అతనికి పర్మిషన్ వచ్చింది, ఇచ్చారు. బట్ అతని పొజిషన్ వచ్చేసరికి పన్నెండు సర్వే నెంబర్లు కూడా పన్నెండులో కానీ రెండు వందల ఎనిమిదిలో కానీ అతనికి ఎటువంటి ఎటువంటి అనుమతులు లేవు.
ఆరు సర్వే నెంబర్ ఎక్కడ?
పోయినాం. అయినా కూడా వాళ్ళకి మళ్ళీ ప్రాపర్గా నోటీస్ ఇచ్చి ఆల్టర్నేట్ చూసుకోమని ఆ బిల్డింగ్స్ కూడా డిమాలిషన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ ఇరవై ఆరు మాత్రం డిమాలిషన్ చేసినాము. ఇంకొక పన్నెండు మాత్రం వాళ్ళకు గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, ప్రొసీడింగ్స్ ఉన్నాయి. అప్పట్లో మా గ్రామ పంచాయతీలో మా ల్యాండ్స్ పోవడం వల్ల ఇక్కడ ఆల్టర్నేట్ ఇచ్చారు అని ప్రొసీడింగ్ చూపించారు. ఆ బిల్డింగ్స్ మనము చేయలే చేయలేకపోయినాం. అయితే దీంట్లో కూడా ఎవరైతే పర్మిషన్స్ ఇచ్చారో అంటే జీపీ లేఅవుట్లో మనము ఏదైతే వీళ్ళు పర్మిషన్ ఇచ్చారన్నారో ఆ పర్సన్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీని.
ఎవరిని మేడం అది? ఎవరిని మేడం అది?
ఇదంతా కూడా ఉమామహేశ్వరరావు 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 ఉమామహేశ్వర్లు.
పేరు మేడం? మేడం
అయితే ఇదంతా కూడా పేపర్లలో వచ్చింది అందరి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!